భారతదేశంలో సిమ్ కార్డు పొందడం నుంచి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం వరకు అన్ని ముఖ్యమైన పనులకు ఆధార్ కార్డు అవసరమవుతోంది. ఇలాంటి కీలకమైన కార్డును జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దాని వివరాలు సైబర్ నేరగాళ్ల చేతిలో పడితే తీవ్రమైన పర్యవసానాలు తప్పవు. అందుకే భారతీయులు ఆధార్ కార్డు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆధార్ పథకాన్ని పర్యవేక్షిస్తుంది. ఆధార్ చట్టం, దాని నిబంధనల ప్రకారం ఆధార్ సమాచారాన్ని సేకరించే ఏ సంస్థ అయినా వివరాలు భద్రంగా ఉంచుకోవాలి. చట్టానికి అనుగుణంగా వివరాలను ఉపయోగించాలి. అయితే ఆధార్ వివరాలు నేరగాళ్ల చేతికి చిక్కకుండా జాగ్రత్త పడేందుకు కార్డు హోల్డర్లు కొన్ని పనులు తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. అలాగే కొన్ని పనులు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చేయాల్సిన పనులు: చాలా సర్వీసులకు ఓటీపీ బేస్డ్ ఆధార్ అథెంటిఫికేషన్ అవసరమవుతుంది. కాబట్టి ఆధార్తో మొబైల్ నెంబర్ను ఎల్లప్పుడూ అప్ టు అప్డేటెడ్ గా ఉంచుకోవాలి. కాబట్టి ఆధార్ మొబైల్ నెంబర్ను ఎల్లప్పుడూ అప్ టు డేటెడ్ గా ఉంచుకోవాలి. పన్నెండు అంకెల ప్రత్యేక సంఖ్య అయిన ఆధార్ ఒక డిజిటల్ ఐడెంటిటీగా పనిచేస్తుంది. ఐడెంటిటీ రుజువు చేయడానికి mobile number, bank accounts details లేదా పాస్పోర్ట్, ఓటర్ ఐడి, పాన్ లేదా రేషన్ కార్డు వంటి ఇతర ఐడీల మాదిరిగానే దీన్ని ఉపయోగించవచ్చు. ఒక ఎంటిటీ ఆధార్ వివరాలు అడిగినప్పుడు అవసరాలను, ఉద్దేశాలను స్పష్టంగా చెప్పమని కోరాలి. ఆధార్ కార్డ్ నెంబర్ లేదా కాపీలను వేరే వ్యక్తికి ఇచ్చే ముందు వారు ఎందుకు అడుగుతున్నారో అడిగి ముందు తెలుసుకోవాలి. యుఐడిఏఐ వెబ్సైట్ లేదా ఎం ఆధార్ యాప్ ద్వారా ఈ ఆరు నెలలుగా ఆధార్ అథెంటిఫికేషన్ హిస్టరీని చెక్ చేయాలి. మీకు తెలియకుండానే మీ డాక్యుమెంట్ ను వాడితే ఇక్కడ తెలిసిపోతుంది. దీంతో ఆధార్ దుర్వినియోగాన్ని అడ్డుకోవచ్చు. ఆధార్ లేదా బయోమెట్రిక్ డేటాను లాక్ చేసుకోవచ్చు. కొంతకాలం పాటు ఆధార్ ను ఉపయోగించుకోకుంటే దాన్ని లాక్ చేయవచ్చు. అవసరమైనప్పుడు సులభంగా తక్షణమే అన్లాక్ చేయవచ్చు. యుఐడిఏఐ ఈమెయిల్ కు ఒక అథెంటిఫికేషన్ ట్రాన్సాక్షన్ జరిగిన ప్రతిసారి నోటిఫికేషన్స్ ను పంపుతుంది. ఈ అలర్ట్స్ అందుకోవడానికి ఈమెయిల్ అడ్రస్ ను ఆధార్ తో అప్డేట్ చేయాలి. ఆధార్ నెంబర్ ను షేర్ చేయకూడదు అనుకుంటే యుఐడిఏఐ అందించే ఒక ఆప్షన్ తో వర్చువల్ ఐడెంటిఫైయర్ ను జనరేట్ చేయవచ్చు. ఈ తాత్కాలిక నెంబర్ ను ఆధార్ నెంబర్ కు బదులుగా ఆథరైజ్ చేయడానికి ఉపయోగించవచ్చు. ఒక క్యాలెండర్ డే తరువాత మళ్ళీ దీనిని జనరేట్ చేయవచ్చు. మీ ఆధార్ ను ఎవరైనా అనధికారికంగా ఉపయోగించినట్లు అనుమానిస్తే లేదా సందేహాలు ఉంటే U I D A I toll free help line one nine four seven కి కాల్ చేయవచ్చు.